బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రంచే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
కోరుకొండ మెయిన్ రోడ్లో గల శ్రీ రుక్మిణీ సమేత పాండురంగ స్వామివారి వార్షికోత్సవ కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా విశేష అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన ఉత్సవాలు అన్నదాన కార్యక్రమానికి లక్ష రూపాయల విరాళం అందజేశారు. కోరుకొండ, రాజానగరం, గోకవరం, జగ్గంపేట, రంపచోడవరం తదితర ప్రాంతాల్లో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన పేరుతో అందిస్తున్న సేవా కార్యక్రమాలు ఆయన వివరించారు. కోరుకొండలోని ఆలయాలకు తన సహకారం ఎల్లప్పుడూ లభిస్తుందని తెలియజేశారు. ఆలయానికి చేరుకున్న కంబాల శ్రీనివాసరావుకు ఆలయ వార్షికోత్సవ నిర్వహణ కమిటీ, గ్రామంలోని వివిధ పార్టీల నాయకులు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో బడగళ్లపాటి వెంకటేశ్వరరావు, రామాయణపు వెంకటసూరి, కేవీరావు, సత్యబాబు, వదిరెడ్డి దొర, కటకం చలం, తాటికొండ బుజ్జి, బడగళ్లపాటి శ్రీను, నరవశివ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీలో చేరాను నాయకుడిగా. ఈ రోజున కోరుకొండ గ్రామం జరిగి రావడం జరిగింది. కోరుకొండ అంటే కోరుకొండ, గోకవరం, సీతానగరం, జగ్గంపేట, రాజానగరం ఇవన్నీ కూడా ఒకే కుటుంబంగా భావిస్తూ ఈ ప్రాంతం అంతా కూడా ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు ఇవన్నీ మూడు నియోజకవర్గాల్లో విశిష్టమైన ధార్మిక సేవలు చేసుకుంటూ నేను కార్యక్రమాలు చేస్తాను. నాకు ఈ కోరుకొండలో ఉన్నటువంటి సత్యభామ రుక్మిణి సమేత శ్రీ పాండురంగస్వామి వారి వార్షికోత్సవం ఏదో జరుగుతుంది. దానికి బడగల్ల వెంకటేశ్వరరావు అండి, బడగలపాటి వెంకటేశ్వరరావు గారు, అలా కేవీ రావు గారు, కటకం చలం గారు, ఇలాగా ప్ర పచార సత్యనారాయణ గారు, రామాయణ వెంకటేశ్వర గారు వీళ్ళ యొక్క ఆధ్వర్యంలో ఈ రోజున వార్షికోత్సవం జరుగుతుంది.
బడగలపాటి వెంకటేశ్వరరావు అండి. పచ్చా సత్యనారాయణ, రామాయణ వెంకట సూరి.
అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. దానికి దాని సందర్భంగా ఈ రోజుని అన్నదానానికి ఒక లక్ష రూపాయలు విరాళం ఇవ్వడం జరిగింది. ఇంకెవరున్నారు? చలం గారు, ఈ లక్ష రూపాయలు విరాళం ఇవ్వడం జరిగింది ఈ రోజుని. సో ఈ విధంగా కోరుకొండ గ్రామంలో ఏ ఫంక్షన్ జరుగుతున్నా, అంటే ఏ ఉత్సవం జరుగుతున్నా, ఏ జాతర జరుగుతున్నా కూడా మేము రామసేన తరపు నుంచి కంబాల శ్రీనివాసరావుగా ఎక్కడా కూడా లక్ష రూపాయలు తగ్గ తగ్గకుండా విరాళాలు ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయానికి నాలుగు లక్షల రూపాయలు విరాళం ఇచ్చాను అన్నది ఆ షెడ్డు కోసం చెప్పి లక్ష రూపాయలు మాత్రం వినియోగించారు. మూడు లక్షల రూపాయల చెక్ ఇంకా కటకం చలం గారు, ఆయన మాజీ సర్పంచ్ అయినటువంటి కటకం చలం గారి దగ్గర మూడు లక్షల రూపాయల చెక్ ఉంది. మొన్న ఈవో గారు కూడా వచ్చారు. ఆ ఈవో గారికి కూడా నేను వివరాలు చెప్పడం జరిగింది. చూస్తామండి, చూసి దానికి. అలాగే ఇంకొక విషయం అంటే నా అదృష్టం ఏంటంటే లక్ష్మీ నరసింహ భట్ట భట్టారు గారు, వారు పాసర్ల పరాశర పరాశర లక్ష్మీ నరసింహ భట్టారు గారు వచ్చారు. నాకు ఎంత అదృష్టం అనిపించిందంటే, స్వామి మీరు మేము వచ్చేవాళ్ళం కదా, మీరు ఫోన్ చేస్తానని చెప్పారంటే లేదండి అని చెప్పని వచ్చారు. అది మా స్థల ప్రభావం ఏంటో మా వ్యాపార ప్రాంగణంలో వాళ్ళు వాళ్ళు వచ్చి వచ్చి ఆశీర్వదించారు మమ్మల్ని. వారు ఒక చిన్న వినతి చేశారు. ఈ కోరుకొండ గ్రామంలో వారు ఒక ఆ ప్రత్యేకమైన అతిథి గృహం, అంటే దివ్యమైన వేద సంపూర్ణమైనటువంటి మహానుభావులకి ఆశ్రయ మా ఒక వాళ్ళకి వసతి సౌకర్యం కల్పించడం కోసం చెప్పి ఒక ఒక రామాంజీ కోట చేశారు వాళ్ళు. దాంట్లో ఏసీలు పెట్టించడం కోసం చెప్పని నన్ను అడిగారు. ఐదు ఏసీలు కావాలని చెప్పారు. వెంటనే అంగీకరించారు. వాళ్ళకి ఐదు ఏసీలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అది ఈ విషయాన్ని మీకు అందరికీ తెలియజేసుకుంటూ, కోరుకొండ గ్రామంలో ఎటువంటి జాతర జరిగినా ఏ రకమైన కార్యక్రమం చేసినా కానీ దానికి భూరి విరాళ విరాళాలు ఇస్తూ, అలాగే మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయం కోసం వెయిట్ చేస్తున్నాను. దాని యొక్క ప్రాణప్రతిష్ఠ జరగగానే, స్వామివారి యొక్క విగ్రహ ప్రతిష్ఠ అవి జరగగానే దానికి కూడా నేను చాలా భారీ విరాళం ఒకటి ఇవ్వాలని సంకల్పించుకున్నాను. అనేది దానికోసమే వెయిట్ చేస్తున్నాను. వాళ్ళు అనౌన్స్ చేసిన తర్వాత ఒకసారి ఆ విగ్రహ ప్రతిష్టాపన జరిగిన తర్వాత నేను నా అనౌన్స్మెంట్ నేను చేస్తాను. ఈ విషయం మీకు తెలియజేసుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు. జై శ్రీరామ్, భారత్ మాతాకి.